Fifty to eighty percent discount సరే, నాణ్యత ఉందా?
Don't worry, ఏ ఫ్యాక్టరీలో అయితే మిగతా బ్రాండ్స్ మందులు తయారు చేయబడతాయో అదే ఫ్యాక్టరీలో మెడ్ ప్లస్ బ్రాండ్స్ మందులు కూడా తయారు చేస్తారు. Best quality, best price, always Med Plus.
ఈ మధ్య సోషల్ మీడియాలో గతంలో లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతోన్న అసభ్య పోస్టులకు సంబంధించి పెద్ద చర్చ జరుగుతోంది సార్. దీనికి సంబంధించి అసెంబ్లీలోనే చర్చ జరిగింది. chandrababu naidu గారు చాలా క్లియర్గా చెప్పారు, అలాంటి అసభ్య పోస్టులు పెడితే ఖచ్చితంగా వాళ్ళ మీద PD యాక్ట్ నమోదు చేస్తాము అని చెప్పి. సో తప్పు ఎవరు చేసినా తప్పే కదా సార్. అది TDP వాళ్ళు చేసినా, YCp వాళ్ళు చేసినా, Janasena వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, ఎవరు చేసినా పార్టీలకు అతీతంగా వాళ్ళ మీద కేసు పెట్టాల్సిందే. నేను జస్ట్ ఇప్పుడు ఒకటి నోటీస్ చేశాను sir, with your permission screen మీద చూపించండి ఒకసారి. ప్రొఫెసర్ nageshwar కరోనా కంటే డేంజర్, ఉతికి ఆరేసిన ఎవరో ఒక పర్సన్, అది తమ్నైల్ తమ్నైల్ ప్లీజ్. యా, ఆ ఛానల్ పేరు కానీ నేను చెప్పదలుచుకోలేదు, ఆయన పేరు కానీ నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను సార్. అండ్ ఇంకొకటి నారా లోకేష్తో నెక్స్ట్ నెక్స్ట్ నారా లోకేష్తో ఉన్న ప్రొఫైల్ పిక్ అది. అయ్యా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఇక మాటలు మర్యాదలు ఉండవు, నువ్వు ప్రవర్తించే తీరు ఎలా ఉంటుందో మా ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. నీ రాష్ట్రం కాదు, నీకు సంబంధం లేని టాపిక్ మీద నీ నోటి దూల ఏమిటి? మా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటాం, నువ్వెవర్రా బట్టేబాజ్ మాకు సలహాలు ఇచ్చేదానికి. మరి ఈయన మీద కూడా కేసు పెట్టాలి కదా సార్, PD యాక్ట్.
ఈ ఈ- ఈ రెండు మీరు చూపెట్టినవి very very small sample, point zero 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 one percent.
Sir
ఇంతకన్నా చాలా నీచంగా అరాచకంగా ఉన్నాయి. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అందరికీ తెలుసు, కాదని ఎవరు అనలేరు.
yes sir
మీరు చూపెట్టిన తమ్నేల్ కూడా తెలుగుదేశం పార్టీ అనుకూలుడే. సో ఇది they cannot even పోనీ YCp వాళ్ళు కావాలని పోస్టులు పెట్టినట్టు ఉండలేదు. ఇది నేను లోకేష్ కూడా పంపించాను. Lokesh will take we will take care please అని మెసేజ్ కూడా ఈ మధ్య పెట్టారు. ఆయన టీం నుంచి కూడా ఒకరు కాంటాక్ట్ అయ్యారు, సార్ ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించమన్నారు. ఏం జరిగిందో నాకు తెలియదు. నిజమే, ఇప్పుడు అసభ్య పోస్టుల పైన పీడీ చట్టం పెడతాము అన్నారు. మీరు పెట్టని పీడీ చట్టం ఇది మీరు చదివిన చాలా కొద్ది పార్టే, ఇంకా చాలా నీచంగా పోస్టులు పెట్టారు. మరి పీడీ చట్టం ప్రయోగించ ప్రయోగించగలరా chandrababu naidu గారు? ఇప్పుడు నేను ఎక్కడా ఏ నేను మాట్లాడినా కూడా తప్పే. సో ఇదే కాదు, నేను చెప్తున్నాను కదా, నేను నీ మీద పోలీస్కే మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం రాబోతోంది, నిన్ను స్టే స్టేషన్ స్టేషన్ తిప్పిస్తాం, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాం. సో ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాల శాసనమండలి సభ్యుడిగా ఉన్న వ్యక్తి, సమాజంలో ఒక స్థాయి, ఏదో కొంత స్థాయి ఉన్న వ్యక్తిని మీరు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తామని తెలుగుదేశం కార్యకర్తలు బెదిరిస్తుంటే, కొంతమంది, అందరం కాదు, మరి వారిపైన పీడీ చట్టం ఉండదా?
మీ క్రెడిబిలిటీ క్వశ్చన్ కదా ఇది. ఇది నేను బహిరంగంగా చాలా రోజులుగా చెప్తున్నాను. ఇవాళ మీరు ఫైనల్గా స్క్రీన్పై చూపెట్టి కూడా అడిగారు కనుక.
సార్.
సో దీనికి ఎక్కడ ఎండ్ ఉండాలి? నేను అనేది ఏంటంటే, మీరు ఒక సంకేతాన్ని పంపండి అసెంబ్లీ సాక్షిగా, మా వాళ్ళైనా మేము అంగీకరించము, మా వాళ్ళైనా కేసులు పెడతాము, మా వాళ్ళైనా మేము మాట్లాడు. పోనీ నాగేశ్వర్ అనే వ్యక్తి ఎక్కడన్నా అన్పార్లమెంటరీగా అసభ్యంగా మాట్లాడిన ఉదాహరణ ఒక్కటి చూపెట్టండి. నేను ఇరవై ఐదేళ్లుగా రెండు వేల మూడులో ట్వంటీ ఫోర్ అవర్ టెలివిజన్ వచ్చాక ట్వంటీ వన్ ఇయర్స్గా నేను తెలుగు టెలివిజన్లో మోస్ట్ ఆఫెన్ సీన్ అనలిస్ట్ను. బహుశా నా అంత ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు. కొన్ని వేల గంటలు మాట్లాడాను. యూట్యూబ్ డిజిటల్ జర్నలిజం వచ్చాక పది లక్షల మంది సబ్స్క్రైబర్లతో రెండు కోట్ల వ్యూస్తో కొన్ని వేల గంటల ఫుటేజ్ ఉంది. మీరు మొత్తం కావాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ను మార్చబోతున్నారు కనుక, చంద్రబాబు నాయుడుకు లోకేష్కు టెక్నాలజీ బాగా తెలుసు కనుక, మీరు ఏఐని ఉపయోగించి నాగేశ్వర్ అనేవాడు ఎక్కడన్నా ఒక్క పదం కొన్ని వేల గంటల విశ్లేషణలో, నా యూట్యూబ్ ఛానల్ ఉంది ఓపెన్గానే, అది ఓపెన్ యాక్సెసే, నథింగ్ సీక్రెట్. మీరు ఒక ఏఐను ఉపయోగించండి. తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రపంచవ్యాప్తంగా అనేక IT రంగాల్లో అగ్రశ్రేణి సీఈఓలుగా కూడా ఉన్నారు కదా, మీరు వాళ్ళకి అప్పచెప్పండి. Artificial intelligence, big data tools ఉపయోగించండి. ఎక్కడన్నా సింగిల్ వర్డ్, నేను not even వంద పదాలు కూడా అంటలేను, ఒక్క పదం అభ్యంతరకరమైన భాష కానీ ఉంటే I'm ready for any action. ఇంత రిస్ట్రెయింట్గా, ఇంత సంయమనంతో మాట్లాడిన వ్యక్తిగా నేను చెప్పగలుగుతున్నాను. మరి మీకు ఎవరిచ్చారు అధికారం? చంపుతాం, కొడతాం, ఇది చాలా తక్కువ. చంపుతాం, చంపేస్తాం, ఆంధ్రప్రదేశ్ రావారా నువ్వు? అసలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సంబంధం ఏంటి అని తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేదా? ఇప్పటికీ హెరిటేజ్ కంపెనీకి తెలంగాణలో మీకు బ్రాంచెస్ లేవా? chandrababu naidu, లోకేష్, Pawankalyan హైదరాబాద్ రారా? వాళ్ళకి ఇండ్లు లేవా ఇక్కడ? అంటే నా ఒక్కరికి మాత్రం తెలంగాణలో పుట్టాను, నిజం అది, నేనేం దాచుకోవడం లేదు. నేను తెలంగాణలో పుట్టిన బిడ్డను కాదని నేను అనడం లేదు. నేను బాసర సరస్వతి వెలిసిన ఆదిలాబాద్ జిల్లా బిడ్డను కాదని నేను అంటానా? కానీ నాకు శ్రీకాకుళం అంటే ప్రేమ, నాకు రాయలసీమ అంటే ప్రేమ. నేను ఎక్కడన్నా తెలుగు ప్రాంతాలపైన ఏ ప్రాంతం పైనైనా వ్యతిరేకంగా మాట్లాడిన ఉదాహరణ ఉందా? తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో కూడా రెండు ప్రాంతాల ప్రజల అభిమానాన్ని పొందిన అతి కొద్ది మందిలో నేను ఒకరిని. మీరు కావాలంటే హిస్టరీ చూడండి. ఇవాళ కూడా కొన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు అరే అమెరికా గురించి మాట్లాడుతున్నామే, ప్రపంచంలో వంద దేశాల గురించి మాట్లాడాను నేను. అమెరికా, రష్యా, ఉక్రెయిన్, ఉత్తర Korea, Indonesia, Malaysia, Rwanda, Burundi, United Kingdom, Germany, France, Italy, ఇలా ప్రపంచంలో ఇన్ని దేశాల గురించి మాట్లాడాను. మెక్సికో, మీకు శ్రీలంక, చైనా, భూటాన్, అరే ఇన్ని దేశాల గురించి మాట్లాడాను. ఒక ఆంధ్ర నా పక్కన నా నా తోటి తెలుగు రాష్ట్రం గురించి నాకు మాట్లాడే హక్కు లేదని నన్ను శాసిస్తారా? మీరైతే ఇక్కడ నివాసాలు ఉండొచ్చు, తెలంగాణలో మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు, తెలంగాణలో రాజకీయాలు చేయొచ్చు, ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. మరి మాలాంటి వాళ్ళు తెలంగాణలో పుట్టినందుకు మేము నేర మేము నేరస్తులం అయిపోతామా? మేము నేరస్తులం అయిపోతామా చెప్పండి? ఇది అంగీకరిస్తారా సమాజం? తెలుగు సమాజం అంగీకరిస్తుందా? ఇది ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కాదా? ఇది chandrababu naidu PD చట్టాన్ని పెడతానంటున్నాడు, పెట్టకూడదా? ప్రాంతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టచ్చా? తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన లక్షలాది మంది ఉన్నారే కదా, ఇది మంచిదా? ఈ సమాజానికి హితం కలిగిస్తుందా? పబ్లిక్ ఆర్డర్కి ఇది మంచిది కాదు కదా. ఇది సహేతుక ఆంక్షల కిందికి రాదా? మీరు వీరి మీద ఎందుకు కేసులు పెట్టరు? మీకు యూట్యూబర్స్ బహిరంగంగా Telugu Desam social media paid volunteers ఉన్నారు, నా మీద పెట్టేవాళ్ళు, పేర్లతో సహా చెప్పగలను, కేసులతో సహా చెప్పగలను. సో ఇలా మీరు, నేను ఇది పదిహేను రోజులుగా చెప్తున్నా, ఒక్క మాట chandrababu naidu నుంచో లోకేష్ నుంచో ఇది మేము అనుమతించము. నాగేశ్వర్ పక్క పెట్టండి, నాకేం chandrababu naidu తెలియని వ్యక్తి కాదు కదా. నేను గత ఇరవై ఏళ్ళలో కనీసం ఒక పది పదిహేను సార్లు మాట్లాడుంటాను. లోకేష్తో కూడా మాట్లాడాను, ఇంకా చంద్రబాబు నాయుడుతో చాలాసార్లు మాట్లాడాను, ఆయనతో పాటు వేదిక పంచుకున్నాను. సో అందువల్ల నేనేం కొత్తవాడిని కాదు సమాజానికి, ఆంధ్ర తెలుగుదేశం పార్టీ కూడా కొత్తవాడిని కాదు నేను.
సార్.
సో మీరు ఏ రకంగా దీన్ని అంగీకరిస్తారు అని అంటున్నాను. నాకు మరి ఇన్ని రాజకీయ విశ్లేషణలు చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీతో నాకు ఈ రకమైన అనుభవం లేదు, ఉన్నది మీరు చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ పైన అనేక సందర్భాల్లో విమర్శనాత్మకంగా మాట్లాడాను, కానీ భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షుడు మా ఇంటికి వచ్చారు. అది వారి సంస్కారం, అది జేపీ నడ్డా గారి సంస్కారం, అది బీజేపీ సంస్కారం. మీ మిత్రపక్షమే కదా బీజేపీ. మీరు ఒక్కసారి బీజేపీ నుంచి నేర్చుకోండి, బీజేపీ నుంచి అర్థం చేసుకుని వారెంత గొప్పగా ప్రవర్తిస్తున్నారు. సో తెలుగునాట ఇంత గుర్తింపు ఉన్న వ్యక్తికి బహిరంగంగా బెదిరింపులు ఇస్తుంటే మరి చట్టం ఎక్కడుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే నా భద్రతకు ఎవరు గ్యారంటీ ఇస్తారు చెప్పండి? మీరే అధికారంలో ఉన్నారు కదా. ఇప్పుడు నేను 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 వెళ్లకుండా ఉండగలను ఆంధ్రప్రదేశ్కు? మరి వెళ్ళినప్పుడు నా భద్రతకు ఎవరు హామీ ఇస్తారు? మీరు ఈ రకమైన పోస్టులు మీ వాళ్ళు పెడుతుంటే. సో ఇది మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏమంటారా, సరే jagan ఏమంటారా, అది మీ ఇష్టం. విశ్లేషణగా మాట్లాడతాను తప్ప నేను ఎప్పుడూ ఏ పార్టీకి అనుకూలంగా మాట్లాడలేదు.
కానీ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్లో, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఒక అపోహ ఉంది సార్, మీరు jagan కి బాగా ప్రో అని చెప్పి.
మీకు మీరు మీరు ఫినిక్స్ పక్షిలాగా ఎదిగారు అని chandrababu naidu గురించి అడిగారు.
Yes
లక్ష ఆరు వేల మంది చూశారు. jagan కు ఉంటే chandrababu naidu ప్రత్యేకతను గొప్పతనం అంతగా అంత వివరంగా మాట్లాడతాడు ఎవడన్నా?
yes sir, that is Chandrababu అనే వీడియో కూడా బాగా.
మరి లక్ష ఆరు వేల మంది చూశారు. ఇది ఇదే తెలుగుదేశం ప్లాట్ఫామ్లలో మీరు నా వీడియోలు ఎన్ని సర్క్యులేట్ అయ్యి ఒకసారి నాకు తీసి చూడండి. ఎందుకు సర్క్యులేట్ చేశాను మరి?
సో బా రాజకీయ విశ్లేషణలో మాకు jagan, చంద్రబాబు, మోడీ అని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మాట్లాడు, సందర్భాన్ని బట్టి మాట్లాడతాం. దాన్ని ఎవరన్నా ముక్కలు వాళ్ళ కాళ్ళకు అనుకూలంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఉదాహరణ కూడా చెప్పాను, పాస్బుక్ అది పాస్బుక్ల పైన ఫోటోలు చాలా క్లియర్గా చెప్పాను, అది తప్పయ్యా jagan చేసింది అని ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాను. కానీ మరి మోడీ ఫోటో ఎందుకు ఉంది వ్యాక్సిన్ సర్టిఫికేట్ మీద? తప్పు అయితే రెండు తప్పు, రైట్ అయితే రెండు రైటు, నా దృష్టిలో రెండు తప్పే అన్న. ఇంతకన్నా ఏమనాలిగా?
కానీ వాళ్ళకి కావాల్సింది కట్ చేసి పెట్టుకున్నారు.
అది వాళ్ళు కట్ చేసుకుని నా నేను నాకు సొల్యూషన్ కాదు కదా
టోటల్ వీడియో చూస్తే అర్థమవుతుంది సార్ ఎవరికైనా.
అది. అందువల్ల అయినా ఓకే, ఆర్గ్యుమెంట్స్ ఎక్కైనా అనుకుందాం. నేను ఒక అభిప్రాయం చెప్పాను, అయితే మీరు చంపుతారా, కొడతారా, మీకు అధికారం ఇచ్చ మీకు ఉందా, మరి అసభ్యంగా పోస్టులు పెట్టచ్చా? దానికి మొదలు సొల్యూషన్ చెప్పాడు. పోనీ నేను ఎక్కడన్నా Y S R Congress party social media కార్యకర్తలు మీరు ఆరోపణలు చేస్తున్నారు, అసభ్యంగా మాట్లాడారు, నేను అసభ్యంగా మాట్లాడాను చెప్పండి. ఇప్పుడు నిజంగానే రాజకీయంగా నా వైఖరి మీకు నచ్చలేదు, నేను మాట్లాడేది, మీరు చంపుతారా, కొడతారా, మీరు ఏమైనా అటాక్ చేస్తారా? మీరు అది చెప్పండి నాకు మొదలు. మీ ప్రాతిపదిక ఏంటి అంటే తెలుగుదేశం పార్టీని సమర్థించకపోతే చంపేస్తారా, కొడతారా? ఇది తెలుగుదేశం పార్టీలు అందరూ చేస్తున్నారని అంటలేను, చాలా కొద్ది మందే తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళు చాలామంది నాకు వందల పోస్టులు పెడుతున్నారు. ఇది అన్యాయం సార్, మా వాళ్ళు చేస్తున్న కూడా తప్పే, మా నాయకత్వం ఎందుకు మాట్లాడతలేదో అర్థం కావడం లేదు, మా నాయకత్వం ఎందుకు సంకేతాలు ఇవ్వడం లేదు, మా పార్టీకి కూడా నష్టం అని కూడా మెసేజ్లు పెడుతున్నారు. మీరు తెలుగుదేశం పార్టీ నాయకులను అడగండి, మీరు బుచ్చయ్య చౌదరి గారి ముందర మైక్ పెట్టండి, కేశవ్ గారి ముందర మైక్ పెట్టండి, సమర్థిస్తారా దీన్ని? మీరు అచ్చెన్నాయుడు గారి ముందర మైక్ పెట్టండి, సమర్థిస్తారా? మీరు యనమల రామకృష్ణ ముందు మైక్ పెట్టండి, ఈ ధోరణి సమర్థిస్తాడా? మీరు Pawankalyan ముందు మైక్ పెట్టండి, సమర్థిస్తాడా ఇది? అందువల్ల ఇది పార్టీ నాయకత్వం తెలుగుదేశం Social media అధికారికంగా చేస్తున్న దుర్మార్గం ఇది. అందుకొరకు రియాక్ట్ కావాల్సింది, వ్యక్తులుగా పెడితే నేను రియాక్ట్ కాను ఎప్పుడు కూడా. సో ఆ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకు అనుబంధంగా జరుగుతున్న దుర్మార్గం ఇది, అందుకొరకు మాట్లాడాల్సి వస్తుంది, అందుకొరకు చంద్రబాబు నాయుడుకి అప్పీల్ చేయాల్సి వస్తుంది. మీరు అసెంబ్లీ సాక్షిగా అసభ్య పోస్టులు పెడితే మీరు పీడీ చట్టం, ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం ప్రయోగిస్తామన్నారు. చాలా కఠిన చట్టం పీడీ చట్టం. మరి ఇవి అసభ్య పోస్టులు కావా? మీకు ఇలాంటి నేను వంద చూపెడతాను నా పైన, ఏం అవసరం లేదు, నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి కింద కామెంట్లు చూడండి, మీరు ఏం అవసరం లేదు, ఎన్ని అసభ్య పోస్టులు వస్తే మీరు చూడండి. మరి వాళ్ళ మీద మీరు కేసులు పెట్ట పెడతారా? మీ పార్టీ వాళ్ళైతే వదిలేస్తారా? ఇప్పుడు నేను ఓకే, నా పైన ఆరోపణ, నేను వీళ్ళకి అనుకూలంగా ఉన్నా వాళ్ళకి అనుకూలంగా, అది లక్షలాది మంది ప్రజలకు తెలుసు. నాకు సర్టిఫికేట్లు అవసరం లేదు, ఎవరిది ఎవరి సర్టిఫికేట్ల కొరకు నేను మాట్లాడను. నన్ను నన్ను ఇలా అంటున్నారని కూడా నేను తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చినప్పుడు వేరే రకంగా మాట్లాడను.
ఇప్పుడు నన్ను ఇంత అంటున్నా రియాలిటీ మాట్లాడతాను నేను, అంతే తప్ప నాకు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉన్న వాళ్ళ మీద అనుకూలంగా మాట్లాడాను నేను. సో అందువల్ల ఇదే YCp వాళ్ళు నన్ను chandrababu naidu పేటీఎం అని విమర్శించిన కామెంట్లు మీకు వందలు చూపెడతాను నా యూట్యూబ్ ఛానల్లోనే. ఏం చేయగలుగుతారు? ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అలా తయా అలా తగిలాయి. వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాడు మంచోడు, వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే దుర్మార్గుడు. అది నేను అన్ని పార్టీలకు ఇదే దరిద్రం తయారైంది. దానికి నేనేం చేస్తాను? సో అందువల్ల ఫండమెంటల్ పాయింట్ ఏంటి, నేను ఎక్కడన్నా అసభ్యంగా మాట్లాడానా? నేను అసభ్యంగా మాట్లాడినప్పుడు నాపైన అసభ్యంగా మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? అదొకటే క్వశ్చన్. నేను ఏం మాట్లాడినా నా వైఖరి ఏంటి, నా అభిప్రాయం ఏంటి, మీరు జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనేం మాట్లాడాలో నాకు తెలుసు, ప్రజలకు తెలుసు, కోట్లాది మంది తెలుగు ప్రజలకు తెలుసు. నేనే రహస్యంగా నా అభిప్రాయాలు ఏం దాచుకోలేదు. ఇవాళ నాకు వివరించుకోవాల్సిన కర్మ కూడా నాకేం లేదు. నేను jagan విమర్శిస్తూ పెట్టిన వీడియోలు ఇవి, chandrababu naidu విమర్శిస్తూ పెట్టిన వీడియోలు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా. అవన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి కదా. అనేక సబ్జెక్టు సబ్జెక్టును బట్టి సందర్భం బట్టి నేనేం మాట్లాడిన ఉన్నాయి కదా. ఇట్లా నన్ను చాలామంది చాలా రకాలుగా అన్నారు, దానికి నేనేం పట్టించుకోలేదు కదా. సో ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటి, నేను ఎక్కడన్నా అన్పార్లమెంటరీగా, అసభ్యంగా, అభ్యంతరకరంగా, వ్యక్తిగతంగా మాట్లాడానా? chandrababu naidu పైన అసభ్యంగా మాట్లాడినప్పుడు నేను దాన్ని అంగీకరించానా? అంగీకరించడం కాదు, ఉతికి పారేశాను. మీరు Pawankalyan పెళ్లిళ్ళ గురించి jagan మాట్లాడినప్పుడు తప్పని తిట్టాను. మీకు chandrababu naidu బా సతీమణి గురించి ప్రస్తావించినప్పుడు అసెంబ్లీలో చాలా తీవ్రంగా స్పందించాను. నిన్న కాక మొన్న లోకేష్ ఆవేదన కరెక్ట్ అని చెప్పాను, ఆక్రోశం కరెక్ట్ అని చెప్పాను. ఇవన్నీ మర్చిపోయారా? ఇవన్నీ నిజం కాదా? మీరు నా యూట్యూబ్ ఛానల్ తీసి చూడండి. ఇప్పుడు కాదు, ఎలక్షన్ల ముందే కదా ఇవన్నీ. chandrababu naidu సతీమణి పైన jagan మాట్లాడిన వారిపైన jagan ఉపేక్షించాడని ఆ రోజు కూడా విమర్శించానే. నేను ఎక్కడ సమర్థించానా? అందువల్ల నా సంస్కారం మీరు చూడండి కావాలంటే. ఇప్పుడు కాదు, ఎప్పుడు ఎవరు ఎవరిపైన అసభ్యంగా మాట్లాడినా నాగేశ్వర అనేవాడు అంగీకరించడు. కానీ మీరు ఎట్లా నా పైన దాడి చేస్తామంటారు? మీకు ఎట్లా ఎట్లా బెదిరిస్తారు? పోనీ మీ బెదిరింపులో భయపడుతున్నా నాగేశ్వర్ మాట్లాడడం మానేస్తారా? మీ తరం కాదు అది, మీ తరం కాదు. నేను అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కాదు. ఉస్మానియా విశ్వవిద్యాలయం గోడలను అడగని చెప్తారు నాగేశ్వర్ అంటే ఎవరు, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్న రాళ్ళను అడగని చెప్తారు నాగేశ్వర్ ఎవరు. నలభై ఏళ్ల క్రితం యూనివర్సిటీ రాజకీయాల్లో రక్తపాతాలను కూడా ఎదిరించి నిలబడ్డ వాళ్ళం. కత్తులతో కటారాలతో ఎదురెట్టినా కూడా కమిట్మెంట్తో నిలబడ్డ విద్యార్థిగా ఉన్న రోజులు అవి మాయి. మాకు తెలియదు, అప్పుడున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు కదా వివిధ రాజకీయ పార్టీల్లో. నేను అట్లా భయపడే వాళ్ళే కాదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో, బతకాలంటే చావడం నేర్చుకోవాలని నినాదం ఇచ్చిన వాళ్ళు. ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనకు భయపడతాడు నాగేశ్వర అనేవాడు. సో నాగేశ్వర అనేవాడు మీరు మీరు అంత భయపడేంత స్థాయిలో ఉన్నారనుకుంటే పొరపాటు. కానీ మీ సభ్యత ఏంటి, మీ సంస్కారం ఏంటి, మీ పాలన గీట్రా ఏంటి? మీరు చెప్తున్నారు కదా అసభ్య పోస్టులు పెడితే పీడీ చట్టం అని ఇలా పేపర్లో వచ్చింది కనుక ఈ చర్చ. మరి పెట్టండి పీడీ చట్టం, పీడీ కాకుండా డీపీ చట్టం పెట్టండి, ఏదో చట్టం పెట్టండి. ఇంత మీకు ఉదాహరణలతో సహా పేర్లతో సహా మీకు కూడా తెలుసు కదా, వాళ్ళు అక్కడే ఉంటారు కదా, మంగళగిరిలో ఉండే వ్యక్తే కదా.
మీరు పెట్టండి కేసు, ఏ కేసు పెడతారో చూడండి, ఛాలెంజ్ చేస్తానండి. మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తే పెడితే లేని కేసు కూడా పెట్టమని అంటలేను. ఒక్క మాట సంకే సందేశాన్ని ఇవ్వండి, ఇది పద్ధతి కాదు. ప్రొఫెసర్ నాగేశ్వర్పై కానీ ఇంకెవరిపై కానీ మన వాళ్ళు అసభ్యంగా పోస్టులు పెట్టినా, బెదిరిస్తూ పోస్టులు పెట్టినా దీన్ని మేము సమర్థించము అని ఒక్క సంకేతంతో వాళ్ళు చేస్తారా అంటే మీ సేవ కొరకే కదా, మీ కళ్ళలో ఆనందం కొరకే వాళ్ళు చేసేది. మీరు మీ కళ్ళలో ఆనందం ఉండదు, కోపం ఉంటుంది అంటే వాళ్ళు భయపడరండి. సో వ్యక్తులుగా వాళ్ళకి పబ్లిసిటీ ఇవ్వడం నాకు ఇష్టం లేక వాళ్ళ పేర్లు చెప్పడం లేదు. ఎంతోమంది మామూలు కాదు ఇవన్నీ. So who gave you authority, who gave you power? దీన్ని ఎంతకాలం అంగీకరిస్తాం? ఇప్పుడు నాకు నిజంగానే నేను ఇప్పుడు రేపు గుంటూరు వెళ్ళాను అనుకోండి, నా నాకు ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా దాని బాధ్యత తెలుగుదేశం పార్టీ అన్వయించు. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులు ఓపెన్గా బెదిరిస్తారు కదా, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కాదా చెప్పమనండి. ఇప్పుడు రేపు నిజంగా కూడా పోలీస్ కేసు వాళ్ళ మీదనే అవుతుంది. పిచ్చోళ్ళు వీళ్ళు, వాళ్ళు మంచిగానే ఉంటారు పై నాయకులు. ఇప్పుడు నాకు ఇది ఇది ఆన్ రికార్డ్ ఉంది కదా బెదిరించడం. రేపు ఏ చిన్న ఘటన జరిగినా, సంబంధం లేని ఘటన జరిగినా కూడా ఫస్ట్ జైలుకు పోవాల్సింది వాళ్ళే, ఎందుకంటే వాళ్ళు ఓపెన్గా బెదిరించారు కదా. సో ఇది ఉండదు. అప్పుడు నేను రేపు గుంటూరులో జనవరిలో వెళ్తాను, వెళ్ళినప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ డీజీపీకి మెసేజ్ కూడా పెడతాను, ఇంకో ఇలా నన్ను గతంలో బెదిరించారు, నేను ఇక్కడికి వస్తున్నాను, నేను వస్తున్న సమయంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పోలీస్ పైన ఉంటుంది అని మెసేజ్ కూడా పెట్టిపోతాను కదా. అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? వీళ్ళు బాధ్యత వహిస్తారా? రేపు అనుకోకుండా ఏదైనా జరిగినా కూడా మీరే బాధ్యులు, ఎందుకంటే మీరు ఆల్రెడీ బెదిరించి పెట్టారు కదా. సో ఈ ఈ దుర్మార్గాన్ని క్లోజ్ చేయండి అని అడుగుతున్నాను నేను. నేనేమంటున్నాను, మీరు ఇంత పాలనా దక్షత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కదా, మీరు నిజాయితీగా ఆలోచించండి. నేను ఎన్నడూ ఎవరి పైన అసభ్యంగా మాట్లాడలేదు, మీరు ఎలా మీ వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఒక సంకేతాన్ని ఇవ్వండి, ఒక సందేశాన్ని ఇవ్వండి, ఒక రాజకీయాల్లో హుందాతనాన్ని ప్రదర్శించండి, మీ పాలన న్యూట్రాలిటీని ప్రపంచానికి చాటండి. మేము YCp వాళ్ళే కాదు మా వాళ్ళైనా ఊరుకోమని ఇది పదిహేను రోజులుగా అడుగుతున్న ఒక్క రియాక్షన్ అయినా ఉందా? ఈ వారం రోజుల క్రితం ఫస్ట్ టైం లోకేష్ రెస్పాండ్ అయ్యాడు, లోకేష్ టీం నుంచి కూడా రెస్పాండ్ అయ్యారు. We will act sir అన్నారు. వాళ్ళ మీద మేము వాళ్ళతో మాట్లాడతామన్నారు, మాట్లాడారట కూడా. అయినా నేను ఎందుకు బహిరంగ మాట్లాడాల్సి వస్తుందంటే వ్యక్తులుగా మాట్లాడడం కాదు, వ్యవస్థగా మీరు ఒక సంకేతాన్ని ఇవ్వండి. ఎందుకంటే ఇవాళ వీలు కాబట్టి ఇంకోటి వస్తాడు. వ్యవస్థగా మీరు సంకేతాన్ని ఇవ్వండి అంటే ఇప్పటివరకు ఇవ్వలేదు కనుక బహిరంగంగా మాట్లాడాల్సి వస్తుంది.
సో ఇప్పుడైనా రెస్పాండ్ అవుతారేమో చూద్దాం సార్. ఎందుకంటే గతంలో చాలాసార్లు మీరు ఇబ్బంది పడ్డారు, నేను కూడా చూశాను చాలా పోస్టులు ఇబ్బంది పెట్టారు.
నేను ఇబ్బంది పడలేదు, ఇబ్బంది పెట్టారు. నేను ఎప్పుడు ఇబ్బంది పడను, మర్చిపోను అది.
ఇవి ఇవి జస్ట్ నేను
అయితే ఎందుకు బహిరంగంగా చెప్తానంటే, నేను ప్రజాక్షేత్రంలో చేస్తున్న పనికి రియాక్షన్ అయినప్పుడు దాన్ని ప్రజాక్షేత్రంలోనే ఎడగడతాను.
ఎస్
ఎందుకంటే ప్రజాక్షేత్రంలోనే జరుగుతున్న పని కదా, నేను మాట్లాడినంత ప్రజాక్షేత్రంలో ఉన్నాయి. సో నాపై జరుగుతున్న దాడిని కూడా నేను ప్రజల ముందే పెడతాను, ప్రజలే నిర్ణయానికి వదిలేస్తాను. కోట్లాది మంది తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పది కోట్ల మంది తెలుగు ప్రజలకే వదిలేస్తాను. మీరు నిర్ణయించండి, మీరు రాజకీయాలు మీ అభిప్రాయాలు ఏమున్నా ఈ దీన్ని అంగీకరిస్తారా, ఈ ధోరణిని మీరు సమర్థిస్తారా?
ఇది నేను పది కోట్ల మంది ప్రపంచవ్యాపిత తెలుగు ప్రజలకు నేను చేస్తున్న విజ్ఞప్తి. ఇక్కడ నాగేశ్వర్ వదిలిపెట్టండి, ఫలానా పార్టీ వాళ్ళు వదిలిపెట్టండి, ఈ ధోరణి మీరు సమర్థిస్తారా? మీరు దీని నా సూటి ప్రశ్న, పది కోట్ల మంది తెలుగు ప్రజలకు ప్రశ్న.
యాక్షన్ వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు అంటే సమర్థించినట్టే కదా సార్.
అంటే నేను వాళ్ళు వాళ్ళ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అనే దానికన్నా ప్రజాక్షేత్రంలో నాపై ఎవడు దాడి చేసినా దాన్ని ప్రజాక్షేత్రంలోనే ఎదుర్కోవాలి కనుక పబ్లిక్గా చెప్తున్నాను. ఎందుకంటే దీనిపైన వేరేది ఏముంటుంది ప్రైవేట్గా చెప్పేది? ప్రజాక్షేత్రంలో చెప్తాను, ఇంకా చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను. దీనిపైన అధికార వ్యవస్థల నుంచి ఆన్సర్ వచ్చేదాకా చెప్తాను.